భద్రావతి వల్ల అమూల్య విశ్వకు పెళ్లి చేస్తూ ధీరజ్కి దొరికిపోయిన శ్రీవల్లి చెంప పగలగొట్టి గెంటేసిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది అసలు? భద్రావతి వల్ల అమూల్య విశ్వకు వల్లి పెళ్లి చేయడమేంటి? మరి ధీరజ్కి దొరికిపోతే రామరాజు ఇంట్లోంచి బయటకు గెంటేయడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా వల్లి ప్రేమకు దొరికిపోతుంది. ఎందుకంటే ప్రేమను భయపెట్టాలని ఏదో తప్పు చేస్తున్నావని నాకు అర్థమవుతుంది వల్లి అక్క, కానీ తప్పేంటో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా వదిలిపెట్టను వల్లి అక్క, ఖచ్చితంగా నువ్వేంటో నువ్వు నువ్వు చేసే పనులేంటో అన్నీ బయట పెడతాను. నువ్వు మారాను అని చెప్తుందంతా అబద్ధమని నాకు తెలుసు. నువ్వు ఖచ్చితంగా మారలేదు, నువ్వు మారే మనిషివి కూడా కాదు. ఆ విషయం నేను నర్మదక్కకు ఎప్పుడో చెప్పాను. అయినా సరే నర్మదక్క నా మాట వినిపించుకోకుండా ఇంకా నీకు సపోర్ట్ చేస్తూ వస్తుంది. కానీ నువ్వు మారవక్క, నీలో మార్పు అనేది రాదు. ఖచ్చితంగా మామయ్య ముందు నిన్ను ఇరికించేది నేనే, ఇరికించి నీ నిజ స్వరూపం బయట పెట్టేది నేనే అంటూ ఇంకా వల్లి కాస్త చెప్తుంది. సారీ, వల్లికైతే ప్రేమ గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. ఇచ్చేసరికి ఇంకా వల్లి భయపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో దుప్పడ ముసుగేసి పడుకుంటుంది. వెనకాల చందు కొంచెం తాగి ఉన్నాడు కదా, తాగేసి వచ్చి పడుకుంటాడు. అసలే చెల్లెలు ఆ విశ్వగాడితో కలిసి ప్రేమాయణంలో ఉందని భయపడుతున్న చందుకి తాగినా బాధ అనిపిస్తుంది. తన భార్యతో మాట్లాడాలని కూడా అనిపించదు. వెళ్ళి సైలెంట్గా పడుకుంటాడు. ఇంకా నర్మదా గదిలోకి వచ్చిన దే ఇంకా సాగర్ అయితే కొంచెం మాట్లాడి మాట్లాడి తూలి పడతాడు. ఇంకా ధీరజ్ ఎప్పుడైతే తాగుతాడో ప్రేమ మీదున్న ప్రేమను బయట పెట్టి ఇంకా బొగ్గ మీద కూడా ముద్దు పెట్టి పడుకుంటాడు. ఇంకా ప్రేమ అలా స్టన్ అయిపోతుంది. నిజంగా వీడికి నా మీద ఎంత ప్రేమ ఉంటే ఎందుకు అస్తమాను నాతో గొడవ పడుతూ ఉంటాడు, కస్సుబుస్సులాడుతూ ఉంటాడు. నా మీద ఉన్న ప్రేమను వీడు బయటికి చెప్పొచ్చు కదా, వీడేంటో వీడి ప్రేమను ఎప్పటికీ బయట పెట్టరు, ఎప్పుడూ కోపపడుతూనే ఉంటాడు అంటూ ఇంకా అనుకుని ఇంకా నువ్వు కూడా ముద్దొస్తున్నావురా అనుకుంటూ పక్కన వాడిని చూస్తూ అంటే ధీరజ్ని చూస్తూ పడుకుంటుంది. పడుకునేసరికి మరుసటి రోజు ఉదయాన్నే చందు కాస్త లేచి అమూల్య అంటూ గట్టిగా కేక వేస్తాడు. ఒక్కసారిగా తులిక్కి పడుతుంది. ఇంకా వల్లి అయితే తులిక్కి పడేసరికి ఏమైంది బా ఏమైంది అని చెప్పాను. కానీ అమూల్య వాడి చేతిలో మోసపోతుంది. ఈ విషయం నేను అర్జెంటుగా నాన్నకు చెప్పేయాలి, అమూల్య జీవితాన్ని వాడు నాశనం చేసేస్తాడు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి బా ఈ విషయం రాత్రే వదిలేయమని చెప్పాను కదా, వదిలేకుండా దాన్నే పట్టుకుని దాని గురించి ఆలోచిస్తావేంటి బా? నేను అమూల్యని పిలిచి అమూల్యతో నేను మాట్లాడతాను. మళ్ళీ విశ్వకు వెనకాల తిరగకుండా నేను మా చేస్తాను కదా. నువ్వు దీని గురించి ఆలోచించొద్దు బా, నువ్వు దీని గురించి టెన్షన్ పడకు అని చెప్పనేసరికి ఆలోచించకుండా ఎలా ఉంటాను అసలు అని చెప్పని అనగానే, నువ్వు ఆలోచించొద్దు బా, నేను చూసుకుంటాను అని చెప్పాను కదా అంటూ మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక వల్లి అన్న మాటలు ఎక్కడ నిజమవుతాయో అని చెప్పి కంగారు పడుతూనే బయటికి వస్తాడు. వచ్చేసరికి ఒరే పెద్దోడా అని చెప్పి పిలుస్తాడు రామరాజు. ఏంటి నాన్న అని చెప్పాను కానీ, అచ్చి బాబోయ్ మామయ్య గారు ఎందుకు ఇప్పుడు ఈయన్ని పిలిచారు, రాత్రి ఏదో చెప్పాలని ట్రై చేశారు అన్న విషయం ఇప్పుడు అడిగితే ఇప్పుడు ఈయన ఏం చెప్పేస్తారు, నిజంగానే ఈ విషయం చెప్పేస్తాడా ఏంటి అనుకుంటూ కంగారు పడుతూనే ప్రే వల్లి కాస్త దగ్గరికి వెళ్తుంది. దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి నాన్న అని చెప్పాను కానీ, రాత్రి ఏదో చెప్పాలని ప్రయత్నించావు కదరా, పరువు పోతుంది, పరువుకు సంబంధించిన పని అని ఏదో చెప్పడానికి ట్రై చేశావు అని చెప్పనేసరికి ఏమీ లేదు నాన్న, ఏమీ లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్య చెప్పకుండా అయితే ఉండిపోయాడు అనేసరికి ఏంటి ప్రేమ అసలు ఏం జరుగుతుంది అనగానే, అదే నాకు అర్థం కావట్లేదక్క, బావగారు రాత్రి ఏదో చెప్పాలని ప్రయత్నించారు, వల్లి అక్క ఆపేసింది. ఇప్పుడు వల్లి అక్క ఏదో బావగారిని భయపెట్టుంటుంది, అందుకే బావగారు చెప్పకుండానే వెళ్ళిపోయారు. నాకు దీని వెనకాల ఏదో గూడు పుటాని జరుగుతుందని నా మనసు కనిపిస్తుందక్క, నా మనసుకు చాలా అనుమానాలు ఉన్నాయి వల్లి అక్క మీద అని చెప్పనగానే, నీకు వల్లి మీద ఎప్పుడూ అనుమానమే కదా అలానే అనిపిస్తుందిలే అని చెప్పనేసరికి, లేదక్క ఖచ్చితంగా తెలుసుకుంటాను, అసలు ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని చెప్పి వల్లి ప్రేమ కాస్త చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అచ్చు బాబో ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, ఈ విశ్వగాడిని అస్తమాను కలవద్దని చెప్పాలి అని చెప్పి వెంటనే విశ్వక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి విశ్వక్ కాస్త ఏంటి అని చెప్పాను కానీ, నీకు అసలు బుద్ధుందా, అస్తమాను అమూల్యను కలిసి అమూల్యతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నావేంటి అనగానే, అమూల్య నా వలలో చిక్కుకుంది, ఇప్పుడు నా చెయ్యి జారిపోకుండా నేను ఒడిసి పట్టుకోవాలి, అలా పట్టుకోవాలంటే నేను దానికి నచ్చినట్టు ప్రతి క్షణం దానిని డిస్టర్బ్ చేస్తూ ఉండాలి అని చెప్పనేసరికి, ఇలా నువ్వు చేస్తే ఎవరొకరికి దొరికిపోతారు, ఇప్పటికీ మా ఆయనకి దొరికిపోయారు మీరు అని చెప్పనేసరికి, ఏంటో చందుకా అని చెప్పనగానే, అవును మరి నువ్వేం చేసావు చెప్పేశాడా అనగానే, చెప్పకుండా ఏదో చేశాను, చందు బావగారినైతే నేను ఆపగలిగాను కానీ మిగిలిన వాళ్ళు ఎవరినీ నేను ఆపలేను, అంటూ ఇంకా వల్లి చెప్పేసరికి ఏంటి ఎవరు అనగానే వల్లి అత్త అని చెప్పాను కానీ ఇలాగివ్వి అని చెప్పనేసరికి వల్లి ఫోన్ తీసుకుంటుంది భద్రావతి. ఏంటి వల్లి, ఏంటి నా మేనల్లుడికి ఫోన్ చేసి భయపెడుతున్నావా ఏంటి, నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి ఏం మాట్లాడాలి అనగానే బయటికి రా, గుడి దగ్గరికి కలుద్దాం, గుడి దగ్గర మాట్లాడదాం, ఏం చేయాలనేది ప్లాన్ చేద్దామని చెప్పనగానే సరే అని చెప్పి గుడికి వెళ్తున్నానని గుడికి బయలుదేరుతుంది వల్లి అయితే. ఇంకా అలా వల్లి గుడికి బయలుదేరిన తర్వాత గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి ఏంటి ఇంత ఆలస్యం ఏంటి అని చెప్పాను కానీ ఇంట్లో వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెప్పి రావాలి కదా, నేను వచ్చేయడమంటే నన్ను ఒక్కదాన్ని పంపించేస్తాననుకుంటున్నారా అని చెప్పాను కానీ ఇంతకు ఎందుకు రమ్మన్నారో చెప్పండి అనగానే అమూల్యకు విశ్వకు పెళ్లి చెయ్యాలి అని చెప్పనేసరికి అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారండి, అమూల్యకు విశ్వకు నేను పెళ్లి చేయడం ఏంటి, వాళ్ళ పెళ్లి మీరే చేసుకోండి, నాకేం సంబంధం లేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, నువ్వే పెళ్లి చెయ్యాలి, నువ్వు చేయకపోతే కుదరదు అని చెప్పాను కానీ నేనెలా పెళ్లి చేస్తానండి, వాళ్ళ పెళ్లి నేనెందుకు చేస్తాను, అయితే మీ మేనల్లుడు పెళ్లి కాబట్టి మీరు చేసుకోవాలి, నాకేం సంబంధం ఉంది అని చెప్పనేసరికి అదేంటి నీకేం సంబంధం లేదా అని చెప్పాను కానీ నాకేం సంబంధం లేదు, నేను పెళ్లి చేయవలసిన అవసరం లేదు అని చెప్పనేసరికి చాలు, నువ్వు ఖచ్చితంగా పెళ్లి చెయ్యాల్సిందే, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తేనే గాని నిన్ను వదిలిపెట్టను, లేదా నువ్వు నాకు ఇవ్వాల్సిన పది లక్షలు ఇచ్చేసేయ్, లేదు కాదు కూడదు వెళ్ళి మీ మావయ్యకి చెప్పేస్తానంటావా, నువ్వు నా దగ్గర పది లక్షలు తీసుకున్నానన్న విషయం కూడా చెప్పేస్తాను అనగానే నేను మీ దగ్గర పది లక్షలు తీసుకున్నట్టు ప్రూఫ్ ఏముంది అని చెప్పనేసరికి నాకు తెలుసు, నువ్వు మీ అమ్మ ఎంత కంత్రివోల్లో నాకు తెలుసు, విశ్వ ఆ వీడియో చూపించు అని చెప్పనేసరికి వీడియో చూపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు వీడియో తీస్తారు కాబట్టి విశ్వకైతే అది చూపి చూసేసరికి బాబోయ్ బాబోయ్ మీరు ఇంతలా మమ్మల్ని భయపెట్టేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పనగానే తప్పదు, మీలాంటి వాళ్ళని ఎదుర్కోవాలి అన్నా ఆ రామరాజుని ఎదిరించాలి అన్నా కొంచెం బల బలగంతో పాటు బుర్ర కూడా ఉండాలి. ఆ తెలివితేటలను ఉపయోగించే మిమ్మల్ని లాక్ చేయడం కోసం ఈ వీడియో దగ్గర పెట్టుకున్నాము. నువ్వు ఏ రకంగా వల్లిని ప్రేమను సారీ అమూల్యను ఒప్పిస్తావో నాకు తెలియదు. ఆల్రెడీ మా వాడు కదిపాడు, అమూల్య పెళ్లి చేసుకుందామంటే ఓకే అన్నట్టు మాట్లాడింది. అది చెప్పడం వరకే, చెయ్యాలి అంటే తను చేస్తుందో లేదో తెలీదు. నువ్వే ఏదో రకంగా అమూల్యను ఒప్పించి అమూల్యను గుడికి తీసుకొచ్చి గుడిలో వాళ్ళిద్దరి పెళ్లి జరిపించాలి అని చెప్పనేసరికి గుడిలోన గుడిలో అయితే ఎవరొకరు చూస్తారు కదా అని చెప్పనేసరికి గుడిలో కాకపోతే కళ్యాణ మండపంలో అయినా సరే అని చెప్పాను. కానీ కళ్యాణ మండపంలో అయితే ఎవరు ఉండరు కాబట్టి కళ్యాణ మండపం ఓకే అని చెప్పి ఇంకా కళ్యాణ మండపం ఒకటి బుక్ చెయ్యి బుక్ చెయ్యి.
చే విశ్వ అని చెప్పాను కానీ సరే అత్త అని చెప్పనేసరికి సరేనని ఇంకా నేను వెళ్ళొస్తాను అనగానే గుర్తుంది కదా పెళ్ళి అని చెప్పనేసరికి ఎప్పుడు అని చెప్పాను కానీ నేను ఒకసారి పంతులు గారితో మాట్లాడి ముహూర్తం అది పెట్టించిన తర్వాత అప్పుడు ఎంత అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మాత్రం నా మేనల్లుడు కూడా సంతోషంగా ఉండాలి కదా, అందుకే నా మేనల్లుడు సంతోషమే నాకు ముఖ్యం. నా మేనల్లుడు కోసం నేను ఏదైనా చేస్తాను, వాడి సంతోషం కోసం ఇదంతా చేస్తున్నాను కాబట్టి వాడి గురించి నేను ఏదైనా చేస్తాను అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గానే వల్లి అక్కడి నుంచి, ఏంట్రా బాబు నాకు ఈ పరిస్థితి, మా అమ్మ వాళ్ళు చేసిన అబద్ధానికి నేను ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నాను. నా పని ఏంటో నా పరిస్థితి ఏంటో ఏమీ తెలియడం లేదు, నేనేంటో నా గురించి ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ, ఏంటి బల్లక్క గుడికి వెళ్ళావు, చాలా సంతోషంగా వెళ్ళావు, మరి అదేంటి మొహం దిగాలుగా పెట్టుకుని వస్తున్నావు అని చెప్పనేసరికి, హచ్ బాబో ఈ పొట్టు పచ్చిమిరపకాయ ఎక్కడుందేంటి, నేను గుడిలో ఎవరిని కలిశానో ఏమన్నా చూసిందా, చూస్తే నాకన్నా ముందు ఇక్కడికి ఎలా వస్తుంది, రాదులే అంటే అక్కడ చూడలేదు, ఇప్పుడు నేను నడిచి రావడం చూసింది అని చెప్పి అనుకుని, ఏమీ లేదు గుడిలోని తెలిసిన వాళ్ళు ఒకరు కనిపించారు, వాళ్ళతో మాట్లాడేసరికి వాళ్ళకేదో బాధ వచ్చిందనగానే ఆ బాధ నాకు వచ్చినట్టు నా గుండె తల్లడిల్లిపోయింది, అందుకే బాధపడుతున్నాను అని చెప్పనేసరికి, ఏంటి ఎవరికో బాధ అనిపిస్తే నీ గుండె తల్లడిల్లిపోయిందా, నువ్వు బాధపడుతున్నావా, నేను నమ్మాలా నమ్మవసరం లేదా అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ అలా మా అలా మాట్లాడతావేంటి ప్రేమ, నేను మనిషినే, నాకు బాధలు కష్టాలు సుఖాలు అన్నీ తెలుసు, ఏదో నేను బండరాయిని అన్నట్టు మాట్లాడతావేంటి అనగానే, నువ్వు నిజంగా బండరాయివే అక్క, మనిషి రూపంలో ఉన్న బండరాయివి, నీకు అసలు ఎదుటి వాళ్ళు ఫీలింగ్స్తో అస్సలు పని లేదు, మీ స్వార్థం కోసం మీరు ఏం చేయడానికైనా సిద్ధమే, మీ అమ్మ చెప్పినట్టుగా నువ్వు చేస్తే నీ జీవితం ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా రిస్క్లో పడుతుంది, తర్వాత నీ జీవితాన్ని ఎవ్వరూ బాగు చేయలేరు. ఇప్పుడు మీ అమ్మ చెప్తుంది కదా అని గుడ్డెద్దు చేలో పన్నట్టు అన్ని పనులు చేసుకుని పోతున్నావు, తర్వాత అన్న రోజున ఎంత పరిస్థితి ఎంత విఫలంగా అవుతుందో, నీ పరిస్థితి ఏ రకంగా మారుతుందో నీకే అర్థం కాదు, గుర్తుపెట్టుకో బల్లి అక్కాయ్ అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త వెళ్ళిపోతుంది. ఒక అడుగు ఆలస్యమైన ప్రేమ చెప్పింది నిజమే, అమ్మ చెప్పినట్టుగా నేను చేసుకు వెళ్ళడం వల్ల ఊబిలో కూరికిపోతున్నాను. ఇప్పుడు విశ్వ అమూల్యలు పెళ్ళి అంటున్నారు, ఒకవేళ ఇప్పుడు ఈ పెళ్ళి జరిగి దీని వెనక పెద్ద గొడవ జరిగితే ఆ పెళ్ళికి చేసింది నేనేనన్న విషయం ఖచ్చితంగా తెలిసిపోతుంది. నేను ఏం చేయాలి, ఏ రకంగా ఈ ప్రమాదం నుంచి బయటపడాలి అని చెప్పి ఇంకా విశ్వ వల్లి కాస్త అనుకుంటూనే అమూల్య గదిలోకి వెళ్తేసరికి అమూల్య డోర్ క్లోజ్ చేసుకుని ఉంటుంది. అమూల్య అమూల్య అని చెప్పాను కానీ ఎవరు అని చెప్పాను కానీ నేను అమూల్య వల్లి వదిన్ని అని చెప్పాను కానీ ఉండు మా వల్లి వదిన వచ్చింది అంటూ ఫోన్ విశ్వక్ని లైన్లో ఉంచే ఫో వెళ్ళి తలుపు తీస్తుంది. ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావా అని చెప్పాను కానీ అవును వదిన విశ్వతో మాట్లాడుతున్నాను అని సరిసరికి దీని కొంప తగలొట్ట, ఇదేంటి ఎప్పుడు వాడి ప్రేమలోనే మునిగిపోతుందా? మొదట్లో వాడంటే అసహించుకునేది, వాడి పేరెత్తితేనే కోప్పడిపోయేది, మండిపోయేది. ఇప్పుడేమో వాడిని ప్రతి క్షణం తలుచుకుంటూ ఉందా? ప్రేమంటే ఇదేనేమో పిచ్చి ప్రేమ అని చెప్పి అనుకుంటూనే ఏంటి వదిన ఏదైనా మాట్లాడాలా అని చెప్పాను కానీ అవును విశ్వ నీకు చెప్పాడు కదా అని చెప్పనేసరికి ఏం చెప్పాడు అనగానే సరే విశ్వతో మాట్లాడేసే అనగానే నేను తర్వాత చేస్తాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసేసరికి ఇంకా చెప్పొద్దునా అని చెప్పాను కానీ విశ్వ నీకు చెప్పాడంట కదా పెళ్లి విషయం అని చెప్పనేసరికి చెప్పాడు వదినా అని చెప్పనేసరికి మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు, పెళ్ళి ఎక్కడ చేసుకుంటావు అని చెప్పాను కానీ కాదు వదినా ఇప్పుడు పెళ్ళి అంటే నాన్న నొప్పించకుండా పెళ్లి చేస్తే రెండు కుటుంబాలు ఎలా ఒకటవుతాయి వదినా, నాకు అదే అర్థం కావట్లేదు. అలా చెప్తుంటే విశ్వ ఖచ్చితంగా ఒకటవుతాయి, నువ్వేమీ ఆలోచించకు, ఖచ్చితంగా ఒకటవుతాయి అంటున్నాడు. ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను వదినా అని చెప్పనేసరికి అవుతాయి అని చెప్తున్నాడు కదా, నిజంగా అవుతాయేమో, రెండు కుటుంబాలు ఒకటవ్వాలనే కదా నువ్వెంత తాపత్రయపడ్డావు అని చెప్పాను కానీ అవును వదినా నిజంగా అంతే, రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఉద్దేశంతోనే నేను ఇంతలా తాపత్రయపడ్డాను అని చెప్పి మాట్లాడేసరికి సరేనని అయితే నేను చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని చెప్పాను కానీ ఏం చేయాలి వదిన అని చెప్పనేసరికి విశ్వ పెళ్లి ముహూర్త పెళ్ళి ఏ రోజు చేయించాలా అనేది డేట్ ఫిక్స్ చేసి చెప్తానన్నాడు. అప్పుడు నువ్వు విశ్వ పెళ్లి చేసుకుని మీ నాన్న ముందు ఉంటే నువ్వు ఆ తరపున ఆ ఇంట్లో వాళ్ళతో విశ్వక్ మాట్లాడతాడు, ఈ ఇంట్లో వాళ్ళతో నువ్వు మాట్లాడు. అప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీ ఇద్దరి కోసమైనా సరే రెండు కుటుంబాలు ఒకటవుతాయి, ఇటు ఈ కుటుంబం వాళ్ళు అటు ఆ కుటుంబం వాళ్ళు కలుస్తారు అంటూ ఏదో నోటుకొచ్చిన పిచ్చి మాటలు మాట్లాడేస్తుంది ప్రేమ సారీ వల్లి అయితే. మాట్లాడేసేసరికి అమూల్య పిచ్చి ప్రేమలో ఉంది కదా, నిజంగా అలా మాట్లాడితే కలుస్తారా వదినా అని చెప్పాను కానీ ఖచ్చితంగా కలుస్తారు, విశ్వ కూడా ఇదే ప్లాన్ వేశాడంట, నాకు ఫోన్ చేసినప్పుడు చెప్పాడు అని చెప్పాను కానీ అవునా సరే వదిన ఇంతకీ పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు అని చెప్పనేసరికి పెళ్లి ముహూర్తాలు ఎప్పుడో ఇంకా ఏమీ తెలీదు అని చెప్పాను కానీ మరి ఎప్పుడో తెలియకుండా సరే వదిన తెలియగానే చెప్పు అనగానే అలాగే ఖచ్చితంగా తెలియగానే చెప్తాను అని చెప్పి ఇంకా వల్లి అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళిపోయిన వల్లి, అచ్చుబాబో ఏంటో నాకు ఈ పరిస్థితి, నేను ఎటూ తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను, ఇలానే ఉంటే నా బ్రతుకు ఏమైపోతుందో, నా బ్రతుకును నేను ఎలా గట్టెక్కించుకోవాలో నాకు అర్థం కావట్లేదు, ప్రతి క్షణం నా ప పరిస్థితి ఏమవుతుందో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాను అని చెప్పి ఇంకా వల్లి కాస్త ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి విశ్వ ఒక మెసేజ్ని పెడతాడు. అప్పటికే పంతులు గారిని కలిసి పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇంకా పంతులు గారితో మాట్లాడే మాట్లాడేసరికి ఇంకా ముహూర్తం రెండు రోజుల్లోనే వస్తుంది. అంటే ఈరోజు సోమవారం, బుధవారం ముహూర్తం, బుధవారం పెళ్ళా, ఇంకా నాకు చావుకు రెండు రోజులు మాత్రమే సమయం ఉందా అని చెప్పి అనుకుంటూ ఇంకా అదే విషయం అమూల్యకు ఫోన్ చేసి చెప్తుంది. అస్తమాను అమూల్య దగ్గరికి వెళ్తే ఎవరైనా చూస్తే అనుమానం కలుగుతుందని అమూల్యకు ఫోన్ చేసి చెప్పడంతో సరేనని అమూల్య సరే వదినా అని చెప్పాను కానీ చీర కూడా పంపిస్తాను అని చెప్పాడు అనగాని సరే వదినా అని చెప్పనేసరికి సరేనని ఇంకా చీరను పంపించేసరికి ఆ చీర ఎలా ఇవ్వాలి, ఇంతకు ముందు ఇచ్చినందుకే అనుమానం పడింది కదా, అందుకని వెళ్ళి వేదవతి దగ్గరికి వెళ్తుంది. వేదవతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి నేను మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక షాపులో ఈ చీర చూశాను, ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది, అందుకే మన అమూల్య కోసమని తీసుకొచ్చాను, అమూల్యని చీర కట్టుకోమని చెప్పరా అత్తయ్య, గుడికి వెళ్తాము రేపు ఇద్దరమును అని చెప్పనేసరికి మీతో పాటు నేను వస్తానులే అని చెప్పాను కానీ పర్వాలేదు అత్తయ్య అంటే అమూల్య నేను బండి మీద వెళ్దామనుకుంటున్నాము, మీరు మామయ్య బండి మీద వెళ్ళండి, నేను అమూల్య బండి మీద వెళ్తాము అని చెప్పాను కానీ సరేనమ్మా మీ ఇష్టం, నేను ఇప్పుడే అమూల్యని పిలిచి చీర ఇస్తాను అని చెప్పి అమూల్యని పిలిచి అమూల్య అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి ఈ చీర మీ వదిన నీకోసమే కొని తీసుకొచ్చిందంట అని చెప్పాను కానీ విశ్వ తీసుకొచ్చి ఇచ్చాడనేది అర్థమవుతుంది. చాలా thanks వదిన అని చెప్పాను కానీ నువ్వు రేపు ఉదయం ఈ చీర కట్టుకుని రెడీగా ఉంటే మనమిద్దరం గుడికి వెళ్దాము అని చెప్తుంది. ఆ సమయంలో అంటే వీళ్ళు ఈ డిస్కషన్ పడుతున్న సమయంలో నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు కూడా ఇంట్లో ఉండరు. ఇంట్లో ఉండకపోవడంతో నిజమేనని చెప్పి అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఈ భద్ర వేదవతి ఏం చెప్పినా పి పిచ్చిదానిలా నమ్మేస్తుంది కాబట్టి. సో అలా నమ్మించుతారు. నమ్మించిన తర్వాత మరుసటి రోజు ప్రేమ ఇటు నర్మ వెళ్ళిపోయిన తర్వాత వెళ్దాము అని చెప్తారు. సరేనని ఇంకా విశ్వకు ఏ కళ్యాణం అయితే కళ్యాణ మండపం అయితే బుక్ చేశాడో ఆ కళ్యాణ మండపం ఓనర్ కొడుకే ధీరజ్ ఫ్రెండ్. ధీరజ్ ఫ్రెండ్ అయ్యేసరికి అది ధీరజ్ ఫ్రెండ్ అన్న విషయం విశ్వకు తెలియదు, వాళ్ళెవరికీ తెలియదు. తెలియకపోయేసరికి ఇంకా విశ్వకు పెళ్లి కొడుకు బట్టల్లో వస్తాడు. ఇంకా వీళ్ళు వచ్చి హడావిడిగా పంతులు గారితో మాట్లాడుతూ ఉంటారు. వీడు విశ్వకు ఆ రోజు ధీరజ్ని కొట్టడానికి వచ్చిన వాడే కదా, మరి వీడిక్కడ పెళ్లి చేసుకుంటున్నాడా? జనాలెవరూ కనిపించట్లేదు, వీడు మాత్రమే ఉన్నాడు, పంతులతో తొందరగా పెళ్ళైపోవాలి అని ఏటేటో చెప్తున్నాడు, ఇదేంటి దొంగ పెళ్లి కానీ చేసుకుంటున్నారా ఏంటి అనుకుంటూ నాన్న నాన్న ఏంటి నాన్న అని చెప్పాను కానీ ఏంటి పెళ్లి వాళ్ళు పెళ్లి తరపున ఎవరు రారా ఏంటి అనగానే వాళ్ళు ఏదో పెళ్లి చేసుకుంటున్నారంట్రా, మనకి జనాలు లేకపోయినా ఏం ఖర్చు లేకపోయినా మనకి అద్దె ఇచ్చేస్తానన్నారా అని చెప్పనేసరికి అవునా అని చెప్పి ఇంకా వెంటనే ఫోన్ మాట్లాడదామని బయటకు వచ్చేసరికి అమూల్య కాస్త లోపలికి వెళ్తుంటుంది. అమూల్యను ఇటు వల్లిని, ఎందుకంటే వల్లి వాళ్ళ పెళ్ళికి వచ్చాడు వాడు, అంటే ధీరజ్ ఫ్రెండ్ కదా, సో వస్తాడు. వచ్చేసరికి అది చూసి అంటే ఈ విశ్వ పెళ్లి చేసుకునేది అమూల్యనా, ఈ విషయం అర్జెంటుగా ధీరజ్ గాడికి చెప్పాలి అని వెంటనే ధీరజ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంట్రా చాలా రోజులకి గుర్తొచ్చాము, మీ నాన్న ఏదో నీకు బిజినెస్ అప్ చెప్పాడని ఆ బిజినెస్ చూసుకుంటూ ఉండిపోతున్నావా ఏంటి అనగానే అది కుశల ప్రశ్నలు తర్వాత, ఇప్పుడు నేను చెప్పేది శ్రద్ధగా విను అంటూ ఫోటో తీసి చాటుగా ఉండి ఫోటో తీసి ఫోటోని పంపిస్తాడు. ఇప్పుడు ఇప్పుడు నీకు ఒక ఫోటో పంపించాను, ఆ ఫోటో చూడు అని చెప్పనేసరికి పీటల మీద విశ్వకు ఇటు అమూల్య కూర్చుని ఉంటారు. ఆ వెనకాల వల్లి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అది అని చెప్పాను కానీ అదే కదా నాకు అర్థం కాలేదు, మీ వల్లి వదిన ఉంది, పైగా నీ చెల్లెలే పెళ్లి కూతుర్రా, నాకేమీ అర్థం కావట్లేదు. మీ కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి ఎన్నో సంవత్సరాల నుంచి కోపతాపాలు గొడవలు ఉన్నాయి కదరా, మరి పోయి పోయి వాణ్ణి మీ చెల్లెలు పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు వాడు ఎలాంటి వాడు? వాడు ఏ కయ్యానికి కాలు దువ్వే రకం, నిన్నే రెండు మూడు సార్లు కొట్టడానికి ప్రయత్నించాడు కదరా, మరి వాణ్ణెందుకు మీ చెల్లెలు పెళ్లి చేసుకుంటుంది అనగానే నాకు అదే అర్థం కావట్లేదు అని చెప్పి అనేసరికి ఇంకా ధీరజ్ నువ్వు ఒక్కడవే వెళ్తావేమో, ఆవేశంగా నువ్వొక్కడికే వెళ్తే అక్కడ నిన్ను ఏదైనా చేస్తారు, నువ్వు వెళ్ళినా ఉపయోగం ఉండదు ధీరజ్, మీ నాన్నను తీసుకుని వెళ్ళు, అప్పుడే నీకు ఉపయోగం ఉంటుంది, లేదంటే నిన్ను ఒక్కడిని అక్కడ కట్టి పడేసి నీ చెల్లెలు పెళ్లి చేసినా చేసేస్తారు, అదే నువ్వు మీ నాన్నను తీసుకువెళ్ళావనుకో మోరల్ సపోర్ట్ కూడా ఉంటుంది నీకు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా నాన్న అని చెప్పనేసరికి ఏంట్రా చిన్నోడా అని చెప్పాను కానీ ఒక్కసారి నాన్న అని చెప్పనేసరికి వస్తాడు. టీ తాగేవాడు మీ నాన్న టీ తాగుతున్నాడు కదరా అని చెప్పాను కానీ అర్జెంట్ నాన్న ఒక్కసారి ఇలా రా అని చెప్పాను కానీ వెళ్తాడు. వెళ్ళేసరికి ఒక్కసారి ఇది చూడండి నాన్న అని చెప్పి ఫోటోను కాస్త చూపించేసరికి ఏంట్రా ఇది అని చెప్పాను కానీ రండి నాన్న మనం అర్జెంటుగా వెళ్ళాలి అక్కడికి అని చెప్పాను కానీ సరే పదాని గబగబా వెళ్తారు. గబగబా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా అక్కడ కాస్త పెళ్లి కూతురు గెటప్లో అమూల్య ఉంటుంది, వెనకాల వల్లి ఉంటుంది. వల్లి కంగారు పడుతూనే ఉంటుంది ఈ పెళ్లి తొందరగా జరిగిపోవాలి అని చెప్పి. కానీ వల్లి ఎంతైతే కంగారు పడిందో అంతలా వీళ్ళు వచ్చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వల్లి అంటూ గట్టిగా పిలవడంతో వల్లి ఇటు షాకింగ్గా చూస్తుంది, అమూల్య కూడా షాకింగ్గా చూస్తుంది. అమూల్య కూడా షాకింగ్గా చూసేసరికి అప్పటికే విశ్వ కాస్త తన మెడలో తాళి కట్టేస్తాడు. తాళి కట్టేసేసరికి ఏం చేస్తున్నావో నీకేమైనా తెలుస్తుందా అని చెప్పాను కానీ అచ్చి బాబోయ్ మామయ్య గారండి అది అది అని చెప్పాను కానీ నాకు విశ్వకు పెళ్ళి జరిగిపోయింది నాన్న అని చెప్పనేసరికి ఇంకా రామరాజుకి వస్తున్న పిచ్చ కోపానికి అమూల్య మీద చెయ్యెత్తి ఇంకా వల్లీని కొడతాడు. కొట్టేసేసరికి ఇంకా వల్లి ఏం చేయాలో అర్థం కాదు. అది కాదు మామయ్య గారండి అని చెప్పాను కానీ ప్లీజ్ నాన్న, నేను విశ్వకు ప్రేమించుకున్నాం నాన్న, అందుకే పెళ్లి చేసుకుంటున్నాము, మా పెళ్ళికి వాళ్ళ అత్త కూడా సపోర్ట్ ఉంది నాన్న అని చెప్పనేసరికి ఎవరైనా ఎక్కడైనా సపోర్ట్ ఉంటారు, కానీ ఇలా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, ఎందుకు వాళ్ళతో చే చేతులు కలిపావు వల్లి, అసలు నా కుటుంబాన్ని ఏం చేద్దామని, ఆ విశ్వగాడు ఎలాంటివాడు, నా కూతురి జీవితాన్ని నాశనం చేయడానికే వాడితో చేతులు కలిపావా, వాడసలే నాకు మా ఇంటి మీద ఎప్పుడూ కూడా గొడవలు చేయడానికి సిద్ధపడతాడు, అలాంటి వాడు నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడ్డానికే పెళ్లి చేసుకున్నాడు, అది నీకు అర్థం కాకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తప్పు చేశావు, ఇక నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ఇంట్లో ఒక్క క్షణం కూడా నువ్వు ఉండొద్దు అని చెప్పి ఈ రోజుతో నా చిన్న కూతురు కూడా చనిపోయిందనుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి రామరాజు కాస్త బయలుదేరిపోతాడు. అది కాదు మామయ్య గారండి అని చెప్పాను కానీ చీ నోర్మి, నా ఇంటి పెద్ద కోడలివి, నా కుటుంబ గౌరవాన్ని నిలిపేదానివని అనుకున్నాను, కానీ నా కుటుంబాన్ని ఇంతలా ముంచేదానిలా చేసేస్తావని, నా జీవితాన్ని నాశనం చేసి నా కుటుంబాన్ని మొత్తం ఇలా మారుస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా వల్లిని కాస్త తిట్టి రామరాజు అక్కడి నుంచి వచ్చేస్తాడు. అదేంటి వదిన, నాన్న రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని కదా చెప్పావు, మరి నాన్న ఎందుకు అంత సీరియస్గా వెళ్ళిపోయారు అని చెప్పాను కానీ ఇంటికి వెళ్ళి బ్రతిమాలితే అప్పుడు రెండు కుటుంబాలు ఒకటయ్యే ఛాన్స్ ఉంది, వెళ్ళి ఇంటికి వెళ్ళి బ్రతిమాలు అని చెప్పి ఇంకా వల్లి అయితే చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. గుమ్మ వీళ్ళ ఇంటికి వస్తుంది కానీ గుమ్మంలోంచే బయటికి గెంటేయమని చందుకు చ చందుకు చెప్పేసరికి చందు ఇంకా వెనక ముందు ఆలోచించడు. ఎందుకంటే ఆల్రెడీ అమూల్య విశ్వక్కుని ప్రేమిస్తుంది అన్న విషయం చందుకే కదా చెప్పింది, మరి చందుకే చందువే కదా చెప్పాడు. సో అప్పుడైనా వల్లి ఆగాలి కదా, అప్పుడు కూడా ఆగకుండా ఇలా చేయడంతో ఇంకా చందుకి చాలా పిచ్చ కోపం వచ్చి వల్లిని కాస్త ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి అమూల్య విశ్వకల పెళ్ళి వల్లి దగ్గరుండి చేయడాన్ని చూసి ఇంకా చెప్పకుండా చెప్పాలని మరి విశ్ విశ్వకు అమూల్య పెళ్ళిని వీళ్ళు అంగీకరిస్తారా? వల్లి ఇంత ద్రోహం చేసిందని వల్లిని శాశ్వతంగా ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్.